పడితే అలా నీలం అయిపోవాలిరా.
నేల
నోరు మీరా తొక్క.
వెనక్కి వెళ్తా కను అంటే ఒకసారి ఆయన సంగీతం పాడు. నా తప్పు కదా, ఒప్పేలాగా చెప్పు.
తప్పు చెప్పనా?
చిన్న డౌట్, మా కుర్ర వాళ్ళకి ఏమన్నా తీసుకుంటా అనియా.
ఏంటి చెప్పు. ఏంటి వాళ్ళ మాటలు ఏంట్రా?
అనియా ఉండాలి వెళ్ళిపోవాలి, మీరు చెప్పండి.
ఏ అవసరం లేదు, అవసరం లేదు, వెళ్ళిపో.
ఉండొద్దా?
వద్దు, నాకు వద్దు.
ఉండాలి వెళ్ళిపోలే.
ఎవరు ఉండాలి? వద్దు. ఈ దగ్గర ఉండి డిస్టర్బెన్స్ చేస్తున్నా, మాకు అవసరం లేదు, వద్దు.
వద్దా? చూడు 100 రూపాయలు వస్తాను.
ఏ 100 రూపాయలు కాదు, 1000 రూపాయలు ఇచ్చి నాకు అవసరం లేదురా, వద్దు.
100 రూపాయలు వద్దా? ఒక పని చెయ్యి, 250 తీసు.
ఏంటి 100 రూపాయలు 250 అన్నా ఒకటేరా, వద్దు.
నేను ఒక్కసారి వెనక్కి వెళ్ళాను అనుకో, ముందులకు రమ్మన్న రాను.
ఒరే పోరా,
నువ్వు కాదు కదా, మీ అన్న కాదు కదా, మీ చెల్లి కాదు కదా, ఎవరు చెప్పు. నేను ఎవడు మాట ఎన్నో, నేను ఎవడు మాట ఎన్నో,
ఎందుకు విను? ఆడు మన చేతయుడు, ఎందుకు విను?
నేను ఎవడు మాట ఎన్నో. నాకు శివుడు.
ఓరి చెవిటి నా కొడక
ఓహో, వినబడదా?
అనియా, ఇటు చెవుడు అనుకుంటున్నావా? ఈ మధ్య గుడ్డు కూడా వచ్చేసింది వీడికి.
నిజమే అనియా, నాకు గుడ్డు వచ్చింది. మన కరెంట్ పోలు అనుకో, నేను అమ్మకి తడి రెండే రెండు లైట్లు దొరికాయి. అందులో వాడు ఫిల్మెంట్ రాలిపోయింది. ఆ ఫిల్మెంట్ పీ చేయడానికి సీన్ గడు పోలెక్కాడు. పోలెక్కొచ్చు కదా, అదే
అనియా వాడు చూసుకో.
నేను మరి రమ్మన్నా రాను.
పోరా, నీకు ఎవరమ్మన్నా పోరా, పో.
పోరా ఓ రెలిబే
గుర్తు
అంటే నేను దరిద్రానికి అర్థం చేయలేదు. మెట్లు లెక్కెట్టుకుంటాను.
సాగా.
ఏ బొంబాయి పోతాము పిల్ల, బొంబాయి పోతాము. ఇదే మీ ఆయన లాయర్.
ఏం చేయరు చూడరా, రారా నువ్వు ఎదవా. పాట పాడమన్నావు కదా, మధ్యలోకి వచ్చి ఏంటి డిస్టర్బెన్స్?
నువ్వు పాడు.
నువ్వు డిస్టర్బెన్స్ చేస్తే నేను పాడను వేను, నా చాలా చిరాకురా.
వచ్చాను.
పాడాలా వద్దులా?
సెరాకైతే నీకు సెరాగా నిజంగా ఒట్టు.
ఏం వద్దు.
సెరాకైతే ఇది కలిసి
పనికి మనం అన్నయ్య చూడరా, పనికి మనం మాట్లాడుతున్నాడు.
ఆ భగవంతుడు నీకు ఎందుకు పుట్టించాడు రా?
నీలాంటి తినేమాడు.
అలాగే వ్యాసనపు జగ్గునాయుడు గారు మాకు అభిమానం.
కొలమరి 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 వైద్య కొలమరి కొలమరి కొలమరి. ఏ డిస్క moon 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 colour white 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 dragon night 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 colour black white కొలమరి కొలమరి.
ఏటి ఊపు, ఏటి ఊపు, నీ ఊపు నువ్వు ఎలాగున్నావంటే ఏటి కొలవరి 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 అంటే అదే పడుతుంది, మరి ఎట్లా పడటం లేదు.
ఏ కనబాదు నీకు లీటర్ పట్టుకుని రా కొంచెం.
ఏ నువ్వు ఉంటావా ఉండవా?
ఒరే వేణు, పాడాలా వద్దా? నీ కళ్ళెందుకుంది?
నువ్వు సూపర్ పోతావు కానీ
నువ్వు బిస్కెట్ వేయకురా, మాకు బిస్కెట్లు అవసరం లేదు.
నేను బిస్కెట్ వేస్తాను, నువ్వు సపరేట్.
అరే చూడు వరకు సాగామాదాని సా.
ఆ నాయుడు వాళ్ళ ఇంటికాడ లబ్బరముంటో లబ్బరముంటా నాయుడేమన్నాడే లబ్బరము.
కాదు, అక్కడి నుంచి మరి రాదా?
150కి ఎక్కువ మరి లేదు.
150.
అదే నాకు బాగా అయితే
ఒరే వేణు, నేను మరి పాడను రా, బాగా అప్సెట్ చేస్తాను నాకు. నువ్వు పాడుతున్న మధ్యలో వచ్చేస్తాను నువ్వు.
పాడతావు.
ఏయ్!
సంగీతం
అక్కడ పక్కన కడవ పెట్టి నడిచేస్తేనమ్మా
నీ అమ్మ.
మళ్ళీ
ఓ ఏ మళ్ళా పాడురా, మళ్ళా పాడు.
కడవ పక్కన కడవ పెట్టి నడిచేస్తేనమ్మా ఓ వసరావు నీ అమ్మ. ఏ వసరావులమ్మ,
నీ అమ్మ అంటాను.
ఓ నీ అమ్మ కాదురా, ఒసే రావులమ్మ.
ఆహా, ఓసే రాములమ్మ.
వేణు,
ఆ కడవ పక్కన కడవ పెట్టి
కడవ పక్కన కడవ కాదురా, కడవ మీద కడవ పెట్టి.
మీ ఆడోళ్ళు అయితే కడవ మీద కడవ పెడతారు, మగోళ్ళు అయితే నీళ్ళు మోయాలంటే కావిడ ఎలా మోస్తారు, ముందు ఒకటి వెనకొకటి.
ఎలా మోస్తారు? అవును,
అందులో కడవ పక్కన కడవ పెట్టి.
పాడిన తప్పురా, కడవ మీద కడవ పెట్టి. వేణు పాడొద్దా? వినరా
పాడు.
పాడుతాను పాడు.
పాడుతాడు, కట్టేస్తాను, పాడు పాడు.
మళ్ళీ.
ఆ ఉంగరాలు చుట్టోడే కాదప్ప, అడు ఊరు పక్క మునగాడే కాదప్ప. ఆ ఉంగరాలు చుట్టోడే కాదప్ప, అడు ఊరు పక్క మునగాడే కాదప్ప. ఆ పలాసి శంకర్లో కాదప్ప, ఆడు పప్పే.